N S eight news కు స్వాగతం. సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేశారని, అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా రెండో విడత రైతుల ఖాతాల్లో నిధులు జమ అయ్యాయని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు.
ముప్పై నాలుగు వందల ముప్పై నాలుగు మందికి మూడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కింద మీ ఖాతాల్లో జమ చేసామని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఇరవై ఐదు గత సంవత్సరం అది ఈరోజు మరలా మొన్న మొంథా తుఫాన్ కానీ మొన్న ఆగస్టులో కూడా అధిక వర్షాలు వచ్చినాయి. దానికి సంబంధించి మూడు వేల ఏడు వందల ఎనభై మూడు ఎకరాలు మేము ఎన్యూమరేషన్ చేయించి దానికి ముప్పై ఎనిమిది వందల యాభై ఏడు మంది రైతులకు సంబంధించి మూడు కోట్ల ఎనభై మూడు లక్షలు అంచనాన్ని ప్రభుత్వానికి పంపడం జరిగింది. దానికి కూడా మీ ఖాతాల్లో రైతుల ఖాతాల్లో జమ అవడం జరుగుతుంది. ముఖ్యమంత్రి వారు గారు కూడా తీసుకువెళ్ళి మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు దాన్ని శాంక్షన్ చేయించాం. ఆ విధంగా దీనికి సంబంధించి రిపేర్లకి తూడు వీడు రిమూవ్ చేయడానికి కానీ, గుర్రపు డెక్క ఇవన్నీ కూడా రిమూవ్ చేయడానికి కానీ దాదాపు పది కోట్ల రూపాయలు ఈ సంబంధించి ఇప్పటి వరకు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకం మన నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు పదహారు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది రైతులకి ఈరోజు ఆగస్టు ఇరవై ఐదులో మొదటి విడతగా పదకొండు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అలాగే ఈరోజు అక్టోబర్లో ఈరోజు మీ ఖాతాల్లో పదహారు వందల పదహారు వేలు పైగా రైతులకి పదకొండు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలు మీ ఖాతాలో జమ చేయడం జరిగింది.